నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండన్నా. మీ చుట్టుపక్కల ఉన్న స్నేహితులు కానీ, మీ రూమ్లో ఉండేవారు కానీ, లేకపోతే మీతో పని చేస్తూ ఉన్న సహోద్యోగులు కానీ, సిబ్బంది కానీ ఎవరైతే ఉన్నారో వాళ్లతో మంచి రిలేషన్, మంచి ఆరోగ్యకరమైన వాతావరణం కలిగి ఉండండి అన్న. ఏదైనా మనం చూసుకుంటే పని దగ్గరే ఎక్కువగా అయితే గలాటలు వస్తూ ఉంటాయి, కొట్లాటలు వస్తూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గాని ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో భారతీయులతో గొడవ పడితే కానీ ఏమాత్రం ఆలోచించకుండా భారతీయులను కొడుతూ ఉన్నారు, ఇంకొస్త అడుగు ముందుకు వేసి చంపివేస్తూ ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ వివరాల్లోకి వెళితే, ఫర్వానియా ప్రాంతంలో తన యొక్క భారతీయ స్నేహితుడిని కత్తితో పొడిచి చంపిన కేసులో దోషిగా నిర్ధారించిన ఒక ఈజిప్టు ప్రవాసుడికి కువైట్ క్రిమినల్ కోర్టు మరణశిక్ష విధించింది. విచారణ సమయంలో నిందితుడు తనపై వచ్చిన ఆరోపణలను తిరస్కరించాడు. నేను భారతీయ వ్యక్తిని చంపలేదని చెప్పేసి ఆరోపణలు తిరస్కరించాడు. అయితే కోర్టుకు పోలీసులు సాక్ష్యాలు సమర్పించారు. ఈజిప్టు ప్రవాసుడి ఉద్దేశపూర్వకంగా ఆ యొక్క భారతీయుణ్ణి కత్తితో పొడిచి చంపాడని చెప్పేసి హింసాత్మక నేరాలలో న్యాయం జరిగేలా కువైట్ అధికారులు చేస్తూ ఉన్న ప్రయత్నాలను కువైట్ క్రిమినల్ కోర్టు ప్రశంసించింది. కువైట్లో ఎవరైనా సరే ఇటువంటి నేరాలకు పాల్పడితే మరణశిక్ష విధిస్తామని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైటీ ప్రజలు కానీ సోదర భావంతో కలిసిమెలిసి ఐకమత్యంగా జీవించాలని చెప్పేసి అధికారులు కోరుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఐకమత్యంగా జీవించండి అన్నా. ఎందుకంటే ఇతర దేశాల వారిలో ఐకమత్యం ఉంది కానీ మన యొక్క భారతీయుల్లో ఐకమత్యం లేదని చెప్పేసి చాలా మంది చెబుతూ ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.